కోడ్ డీకోడింగ్ కి సంబంధించి తమ ప్లానింగ్ ఎవరికి అనుమానం రాకుండా ఆ డాక్టర్స్ చూసుకున్నట్టుగా తెలుస్తోంది. ప్యాకేజ్, షిప్మెంట్ అంటూ స్పెషల్ కోడ్ వర్డ్స్ ను వాడారు ఆ ఉగ్రవాదులు. ఎన్క్రిప్టెడ్ ఛానల్స్ ద్వారా ఆర్డర్స్ అందుకున్నారు ఉగ్రవాదులు. Ammonium nitrate, oxide, fuel oil నుంచి తయారు చేసిన పేలుడు పదార్థాలకు కోడ్ పేర్లు పెట్టారు ఉగ్రవాదులు. ఉగ్రవాద డాక్టర్ల ఫోన్లలో ఈ కోడ్ నేమ్స్ గుర్తించారు అధికారులు. గోపికృష్ణ, నిందితుల ఫోన్లలో ఇంకా ఎలాంటి ఆధారాలు లభించాయి? డేటా ఆధారంగా ఇంకా అరెస్టులు ఉండే అవకాశాలు ఉన్నాయా?
ఎస్ సార్, ఖచ్చితంగా ఇప్పటి వరకు 20 మందికి పైగా ఈ అరెస్టులు జరిగాయి. ఇటు జమ్మూ కాశ్మీర్లోను అలాగే హర్యానాలోను యూపీలోను ఈ అరెస్టులు జరిగాయి ఇప్పటి వరకు. సో వీళ్ళ కోడింగ్ వర్డ్స్ తోటి ప్యాకేజ్, షిప్మెంట్, అలాగే ఈ అమోనియం నైట్రేట్ని తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలని, ఎరువుల్ని సేకరించడంతో పాటుగా ఏ విధంగా దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అన్న అంశాలకు సంబంధించి వీళ్ళ కన్వర్జేషన్కి సంబంధించిన మొబైల్ ఎవిడెన్స్, డేటా ఎవిడెన్స్ని ప్రస్తుతం దర్యాప్తు బృందాలు సేకరిస్తున్న పరిస్థితి ఉంది. ఎవరికి అనుమానం రాకుండా వైద్యుల ముసుగులో ఈ జైషే మహమ్మద్ అలాగే మరికొన్ని ఉగ్రవాద సంస్థల కోసం వీరు పనిచేస్తూ సొంతగా ఉగ్రవాద సంస్థ పెట్టాలన్న ఆలోచనలో కూడా ఉన్నారు. అప్పటి నుంచి కూడా వీరికి 2022 నుంచి కూడా దీనికి సంబంధించి ఆయుధాలని అలాగే మందుగుండు సామాగ్రిని, పేలుడు పదార్థాలని సమకూర్చుకునే పనిలో ఉన్నారు. సో ఇది లాంగ్ ప్లానింగ్ సంబంధించిన ఉగ్ర కుట్రగా తెలుస్తోంది. సో ఈ కేసులో ఇటు ఇప్పటికే ఆత్మాహుతి దాడిలో బలైన ఎవరైతే తనను తాను పేల్చుకుని భారీ ఉగ్రదాడికి పాల్పడిన ఉమర్తో పాటుగా దీనికి సంబంధించి ఉమర్తో సంబంధాలున్న డాక్టర్ ముజమిల్, అలాగే ఈ అల్ఫలా యూనివర్సిటీలో అరెస్ట్ అయిన 6 జూనియర్ డాక్టర్లు, జమ్మూ కాశ్మీర్లో అరెస్ట్ అయిన వారు, ఇంకా దేశవ్యాప్తంగా అనేక చోట్ల ఎన్ఐఏ సోదాలు జరుగుతున్నాయి. ఉగ్ర లింకులకు సంబంధించి ఎక్కడెక్కడ ఎవరెవరు స్లీపర్ సెల్స్గా ఉన్నారు అన్న కోణంలో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. అనేక విషయాలు ఈ ఢిల్లీ ఆత్మాహుతి దాడికి సంబంధించిన విషయాలు దర్యాప్తులో బయటకు వస్తున్న పరిస్థితి. ఉమర్ ఢిల్లీలో పేలుడుకు ముందు సుమారు 50 సీసీటీవీ కెమెరాల్లో ఢిల్లీలో రికార్డ్ అయ్యారు. ఎక్కడెక్కడ అనేక ప్రాంతాల్లో రెక్కి నిర్వహించారు. ఆ తర్వాత ఒక మసీదుకు వెళ్ళి నమాజ్ కూడా నిర్వహించి వచ్చిన తర్వాత ఈ పేలుడుకు పాల్పడ్డారు.
రైట్.
సో అప్పటికే జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఈ జైషే మాడ్యూల్ని బయట పెట్టడం జరిగింది. అనేక పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. సో ఆ కుట్ర ఎక్కడ బయటపడుతుందని ఈ పేలుడుకు పాల్పడడం జరిగింది. సో ప్రస్తుతం ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కేవలం ఢిల్లీలోనే కాక ఇంకెక్కడెక్కడ ఈ పేలుడుకు ప్లాన్ చేశారన్న కోణంలో కూడా ఎన్ఐఏ ముమ్మర దర్యాప్తు జరుపుతోంది ఈ కేసుకు సంబంధించి.
రైట్.